దేవుని నానావిధమైన కృపవిషయమై మంచి గృహ నిర్వాహకులైయుండి యొక్కొకడు కృపావరము పొందిన కొలది యొకనికొకడు ఉపచారము చేయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము. దేవుని నానావిధమైన కృపవిషయమై మంచి గృహ నిర్వాహకులైయుండి యొక్కొకడు కృపావరము పొందిన కొలది యొకనికొకడు ఉపచారము చేయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము. దేవుని నానావిధమైన కృపవిషయమై మంచి గృహ నిర్వాహకులైయుండి యొక్కొకడు కృపావరము పొందిన కొలది యొకనికొకడు ఉపచారము చేయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము.